మీలో చాలా మందికి జాజిపూలు తెలిసే ఉంటాయి. అయితే జాజిపూలు పూసే మొక్క పూల మొక్క కాదు, ఔషధ మొక్క అని మీకు తెలుసా? జాస్మినిమ్ గ్రాండిఫ్లోరం అనే శాస్త్రీయ నామం కలిగిన జాజి మొక్క ఆకుల్లో బోలెడన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. దీంతో ఈ మొక్కను ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగిస్తారు. ముఖ్యంగా నోటి పుండ్లతో బాధపడేవాళ్లు జాజి ఆకులను నమిలి మింగినా లేదా 20 నుంచి 25 ఆకులతో చేసిన కషాయాన్ని నోట్లో వేసుకుని పుక్కిలించినా నోటి పుండ్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక చెవిలో చీము కారే సమస్యతో బాధపడేవాళ్లు నువ్వుల నూనెలో జాజి ఆకుల రసాన్ని వేసి మరిగించి తయారు చేసిన తైలాన్ని చెవిలో 2-3 చుక్కలు వేసుకుంటే చెవిలో చీము కారే సమస్య తగ్గుతుంది. ఇంకా పాదాల పగుళ్లతో ఇబ్బంది పడేవాళ్లు జాజి ఆకుల రసాన్ని పాదాల పగుళ్లు ఉన్న చోట డైలీ రాత్రి నిద్రపోయే ముందు అప్లై చేస్తే పాదాల పగుళ్లు తగ్గి పాదాలు సాఫ్ట్గా తయారవుతాయి. ఇక ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడే అమ్మాయిలు 20 గ్రాముల